మేము సమాధానం తయారు చేసినాం మరి నేను ఆదివారం కాబట్టి మేము తీసుకోలేము అని చెప్పి వారి సెక్రటరీ చెప్పింది వారు బెంగళూరులో ఉన్నారు అసిస్టెంట్ సెక్రటరీకి ఇవ్వండి అని చెప్తే మీరు వచ్చి స్పీకర్ గారికి అసిస్టెంట్ సెక్రటరీ ద్వారా మేము సమర్పించింది ఏంది దీనికి ప్రజలందరూ చూస్తున్నారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు తెలుసు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు మీడియా ద్వారా చూస్తున్న ప్రపంచంలో ఉన్న ప్రజలకు కూడా తెలుసు మరి భాగోతాం అంతా కూడా కానీ ఇప్పటికీ కూడా మేము పార్టీ మారలేదు మేము ముఖ్యమంత్రి గారు నియోజకవర్గ అభివృద్ధి కరెక్ట్ పోతే ముఖ్యమంత్రి గారు మేము పోయినందుకు గౌరవించాలి కాబట్టి మా మెడలో మూడు రంగుల కండవ గప్పిండు అది జాతీయ ఎజెండా రంగులున్న కండువా అది మేము కాంగ్రెస్ కండువా అనుకోలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు మాకు ఇప్పటికి బీఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం ఉంది కాబట్టి మమ్మల్ని సభ్యులు కొనసాగించండి అని చెప్పి పాపం వందలకెళ్ తిన్న పిల్లి యాత్ర పోయిందన్న పద్ధతుల్లో వారి అమాయకత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేశారు అది చూస్తే కనీసం ప్రజలు నవ్వుకుంటారు ఆ నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటారు వాళ్ళని చూసి ఎదురు పడితే కూడా ఎవరికైనా ఎట్లా ఉంటుంది మనం సమాధానం రాస్తే అన్న ఆలోచన కూడా లేకుండా ఎంతమంది కలుగపుతారు మీరందరే సాక్షులు ఆ ఒక్కరోజు రోజు వైపు ఊపి కదా ఆ తర్వాత అనేక కాంగ్రెస్ పార్టీ సమావేశాలు పోయా ఓకే మరి చూద్దాం కొన్ని ఇది పోచారం శ్రీనివాస రెడ్డి గారు ఈ మధ్యన ఒక వారం పది రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా గారు ఇది కూడా తప్పేనా మీడియా తప్ప మొత్తం ఒకరంటే అది పొరపాడొచ్చు పొరపాట్లు వినొచ్చు ఎవరున్నా మొత్తం మీడియా ప్రజలు తప్పే విన్నారు ప్రజలు తప్పే విన్నారు ఆయన ఏమైనా ఏ ద్వారా ఇట్లా మార్చి ఆయన బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దామంటే కాంగ్రెస్ పార్టీని అన్నట్టు వచ్చినట్టు చేశారు ఎవరైనా మాయ చేసి ఓ దిక్కు లోకల్గా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు వీళ్ళ మీద ఓడిపోయిన వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు మా పార్టీలకు వచ్చి మమ్మల్ని ఆశయం చేస్తున్నారు అని చెప్పి ఇంకా స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఎదురుగా అయినా బుకాయిస్తాం ఓకే మరి ముఖ్యమంత్రి గారిని వీరింటికి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి అంటే అది అట్లనే అన్న నేనే వస్తావన్న సమస్యలు తీరుస్తాను అని చెప్పి వాళ్ళ లిటీ పోయిండట ముఖ్యమంత్రి గారు పోయినాడు వారు చెప్పిన సమాధానంలో వారు రాసిచ్చింది దాంట్లో వచ్చి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి రైతాంగానికి అది నా దగ్గర పరిష్కారం ఉంది నన్ను అడ్కొని పోదామని వచ్చిండి ముఖ్యమంత్రి పరిష్కారం అని చెప్పి రాసిండు దాంట్లో మరి ముఖ్యమంత్రి ఒకే కానీ మరి గీనోరు రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు ఏమన దీన్ని ఏమనుకోవాలి ఇంత ఇదేంటిది కాంగ్రెస్ పార్టీ ప్రచారం అది ముఖ్యమంత్రి అంటే నేటికి ఈ నియోజకవర్గ సమస్యలు తీరుద్దామని చెప్పి వచ్చాడు మరి ఇదేంటి ఎవరు ఉండాలి కేసీఆర్ ఉండాలి కదా కేసీఆర్ మీద నమ్మకం ఉంటే వేలస్ పార్టీ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ పైన నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి గారు చెప్పిన కడువా కాదని అనుకుంటే నువ్వు ఏంది అన్నట్టు ఏం సమాధానం చెప్తారు దీనికి బీఆర్ఎస్ కార్యకర్తలకి ఏం చెప్తారు చెప్తారు కాంగ్రెస్ కార్యకర్తలకి ఏం చెప్తారు మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు సార్ స్పీకర్ కూడా అనుకుందాం కాసేపటికి నువ్వు చెప్పింది నమ్ముతా అనుకుందాం మిగతా వాళ్ళు ఎట్లా నమ్మాలి కోర్టు ఎట్లా నమ్మాలి మరి వారి అభివృద్ధి కలిస్తుంది వీరిని ఎందుకు కలుస్తుంది పిసిసి ప్రెసిడెంట్ అయినాక మహేష్ కుమార్ గౌండి కలిసి అభినందన చెప్పిన ఏమనాలి వీటిని సరే కృష్ణమోహన్ రెడ్డి డాక్టర్ సంజయ్ సంజయ్ డాక్టర్ సంజయ్ డాక్టర్ సంజయ్ పాపం ఇంకా చాలా ఆయన ఇచ్చిన దాంట్లో ఇన్ని అభివృద్ధి పనుల కొరకు నేను అడిగినా అని చెప్పి దాని కొరకు మాత్రమే పోయినా సడన్గా కడవ ముఖ్యమంత్రి నాకు దిలోదేది కాంగ్రెస్ కండవని నేను అనుకోలే అని చెప్పి అమాయకంగా రాసిండు మరి గీదేనేది నవ తెలంగాణ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఏమని వినాయక చవితి శుభాకాంక్షలు వీళ్ళు ఎవరి పేరు ఉండాలి ఎవరి ఫోటో ఉండాలి కేసీఆర్ ఉండాలి కదా టీఆర్ఎస్ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ ఫోటో ఉండాలి కదా గీడ ఉంటే ఇక్కడ ఏటీఆర్దో అరీస్ట్ ఆ జిల్లా నాయకులు గంగల కమలాకర్తో వాళ్ళది ఉండాలి కదా మరి వాళ్ళ ప్రెస్లు ఎవరు ఉన్నాయి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఖర్గే ప్రియాంక గాంధీ ఇప్పుడు ఇన్ఛార్జా మా పేరు మీనాక్షి బతి విక్రమార్గా మహేష్ గౌడు ఇదా బీఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో వచ్చిన కార్యక్రమంలో ఇది అభివృద్ధి ఏ నియోజకవర్గ అభివృద్ధి పోయినట్టు ఇక్కడ గాంధీ భవన్కి కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కి వచ్చిన మీటింగ్ అది ఏమనాలి బహుశా మీరు గాంధీభవన్ చూసిన ఐడియా ఉంటుంది ఇది ఈ ఫోటో ఎక్కడ దిగిందో ఇవన్నీ అందరు ఎట్లే ఉన్నాయి ఇంత స్పష్టంగా అవకాశం ఇచ్చిన పార్టీకి గెలిపించిన ప్రజలకి ద్రోహం చేసి పార్టీ ఫిరాయించి వ్యక్తిగత ప్రయోజనాల కొరకు నమ్ముకున్న వాళ్ళని నమ్ముకొని చెడపని చేసిందే గాక ఇంకా తప్పించుకుందామని దాంట్లో నుంచి ఏదో టెక్నికల్ అంశాలతో తప్పించుకుందామని ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వెంటిలేటర్ మీద కొనసాగుదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు వాస్తవానికి ఒప్పుకుంటే ఒప్పుకొని తప్పు చేసినాము ఆనాడు ఏదో క్షణకావేశంలో పోయినమో ఏదో తొందరపాటు ఆశలు పెడితే పోయినమో పొరపాటు చేసినామని చెప్పి నియోజకవర్గ ప్రజల ముందర ఒప్పుకొని ఆడ కొనసాగదలుచుకుంటే రాజీనామాలు చేయాలి లేదనుకుంటే వచ్చి ఆ కేసీఆర్ కార్డు పెట్టుకోవాలి ఈ పిటిషన్ అన్నా మేము మిమ్మల్ని వదిలిపెట్టిపోలేదు మేము ఏదో అభివృద్ధి కొరకు పోయినాం ఏదో అపహోపాడి జయశ్రెడ్ వివేకానందనో ప్రభాకర్ తెలియక మా మీద పిటిషన్లు ఇచ్చారు మీరు పోవాలి వాస్తవానికి నోటీసులు వచ్చినానికి ఏం జరిగింది పది మంది పది మంది కేసీఆర్ దగ్గర పోల్స్ ఎక్కడ పోయినరు రేవంత్ రెడ్డి ఇంటికి పోయిన రేవంత్ రెడ్డి ఇంట్లో ఓ సమాలోచన జరుగుతున్నాయి గంటల తరబడని మీడియా ద్వారానే చూసినాం రేవంత్ రెడ్డి మీకు భరోసా ఇస్తున్నా మీ భవిష్యత్తుకు నాది హామీ అని అన్నట్టుగా కూడా తెల్లారి పేపర్లలో చూసినాం టీవీలలో కూడా చూసినాం ఇది కూడా అబద్ధమైన ఇంతమంది టీవీలలో అపోహపడుతున్నారు బిఆర్ఎస్ కార్యకర్తలు అపోహపడుతున్నారు మేము అపోహపడుతున్నాం మీరు చేసింది ఏది కూడా పొరపాటు కాదా ఇది ఎన్ని చేసినా తప్పించుకోలేరు తప్పకుండా దొరికిపోయిన దొంగలు మీరు అందులో సందేహమేమి లేదు సరే ముఖ్యమంత్రి నూటలతో దొరికి తప్పించుకొని తిరుగుతలేడా మేము మాత్రం ఎందుకు తిరగలేమని అని అనుకుంటున్నారేమో మీరు రెండు హండ్రెడ్ బాగితోనే దొరకంగా ముఖ్యమంత్రి అండి ఆయన మేము గిల్లా గిళ్ళి తప్పించుకోలేమా ఆయన అంట నుంచి తప్పించుకోలేని ఉపాయం ఉండవు మమ్మల్ని తప్పించలేడా అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పించుకోలేరు తప్పకుండా స్పీకర్ గారు చట్ట ప్రకారం నిర్ణయం తీసుకుంటాం మేము భావిస్తున్నాం ఎందుకంటే ఈ చట్టం కూడా వాళ్ళు తెచ్చింది పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కూడా వారు తెచ్చింది మరి వారి నాయకులు తెచ్చిన చట్టాన్ని గౌరవించే పరిస్థితి ఉందని మేము అనుకుంటున్నాం స్పీకర్ గారు చేసే నిర్ణయం చట్టానికి అనుకూలంగా ఉంటే సరే సరే లేదంటే ఆల్రెడీ మేము కోర్టు మెట్లు ఎక్కున్నాం కాబట్టి కోర్టే గడువు ఇచ్చింది కాబట్టి ఇంకా కంటిన్యూస్ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ ఏదైనా తప్పించుకున్నా కోర్టులో తప్పించుకోలేరు తప్పకుండా మీ ఎన్నికలు రద్దవడం ఖాయం ఉప ఎన్నికలు రావడం ఖాయం దాంట్లో ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం అయ్యేంత పద్ధతిలో తీర్పులు ఇవ్వడం కూడా ఖాయం అటువంటి నిర్ణయాన్ని ప్రజలు కూడా వెలుపుచ్చడం ఖాయం ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పి ఓటమితో నా పరిస్థితి ఉంటుంది సరే ఇవాళ మేము ఒక ఇద్దరి పైన సమాధానాలు వీలైపోయినా ఎందుకంటే మా సంజయ్ కుమార్ మా ఎమ్మెల్యే గారు ఎవరైతున్నారో కల్వకుంట్ల సంజయ్ గారు స్పీకర్ గారు అది ఇచ్చే రోజుకి లేరు వారు విదేశాలకు వెళ్ళి ఉన్నారు ముందు రోజే కాబట్టి అది వారికి చేరలేదు అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిందనే విషయం తెలుసుకొని వారు అక్కడి నుంచి స్పీకర్ గారికి మెయిల్ చేసారు ఈమెయిల్ ద్వారా తెలియజేశారు నేను విదేశాల్లో ఉన్నా నేను రేపు వస్తున్నాను పలానా రోజు వస్తాను రాగానే మీకు దానికి సంబంధించిన ఎజెండర్ నేను ఇస్తానని చెప్పి వారు మెయిల్ పంపించడం జరిగింది మరి తప్పకుండా వీళ్ళపైన సరైన చర్యలు ఉంటాయి తప్పకుండా డిస్క్వాలిఫై అవుతారు ఉప ఎన్నికలు వస్తాయి అందులో సందేహం ఏం లేదు ఎనిమిది మంది వివరణ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు కదా మీకు మూడు రోజులు సమయం ఇచ్చారని చెప్పాను దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు ఇచ్చారని చెప్పి చెప్తారు కదా మీరు ఎప్పటిలోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోటే చెప్పింది మేము కోరడం ఏంటి కోర్టే మూడు నెలల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పింది కోర్టు ఇచ్చిన గడువు లోపలని వారు యాక్ట్ చేస్తారని చెప్పి మేము అనుకుంటాం కోర్టు నిర్ణయం తీసుకోవాలి అని చెప్పింది సమాధానం చెప్పమని కోర్టు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది దానికి అనుగుణంగానే వారు నోటీసులు ఇచ్చారు ఆ కోర్టు తీర్పును అర్థం చేసుకొని రెండు నెలల్లో మొన్న నోటీసులు ఇచ్చారు నోటీసులు ఇచ్చి ఆ నోటీసులు అర్థం చేసుకోవడానికి వారికి కూడా పదిహేను రోజుల సమయం ఇచ్చారు వారు ఇచ్చిన సమాధానానికి మాత్రం మూడు రోజులలోనే రిజైండర్స్ చేయండి అని మాకు ఇచ్చారు నోటీసు వారికి అంత సమయం పట్టినా మేము మూడు రోజులలోనే మేము మా రిజైండర్స్ ఇచ్చినాం దాంట్లోనే రాసిండ్రు మాకు మాకు ఇచ్చిన దాంట్లోనే కోర్టు కోర్టుగా ఉన్నందున ఎక్కువ సమయంకి అవకాశం లేదు మీరు మూడు రోజులలోనే చెప్పాలి ఎక్కువ గడు అవటానికి అడగడానికి కూడా అవకాశం లేదనే విషయాన్ని కూడా రాసిండు దాంట్లో ఇంత స్పష్టంగా ఉంది కాబట్టి కోర్టు ఇచ్చిన గడువు లోపలనే వర్క్ చేస్తారని భావిస్తుంది ఓకే మీరు మీడియా కూడా చేసిందా మరి బీఆర్ఎస్ పార్టీ తెచ్చినాయి కావు కదా మీ మీడియా ద్వారా వచ్చినాయి కదా చేస్తే మరి మీరు చేసిందా ఎవరు చేసిన కంప్లైంట్ చేస్తే తెలుస్తుంది కదా మేము తెచ్చినాయి కావు మీరు ఇచ్చిన మీ ఫోటోలలో వచ్చినాయి మీ పేపర్లలో వచ్చిన చూపించింది మేము తయారు చేసుకొచ్చినా అన్నా మీ అన్ని మీడియా ఛానళ్ళలో వచ్చింది అన్ని పేపర్లలో వచ్చింది గా ఫోటోల్లో మేము తెచ్చి చూపించినాము గా వాటిని తీసుకుపోయి వాళ్ళు ఇచ్చినాం ఒకవేళ మార్పింగ్ చేసి ఉంటే మీకు పడుతుంది శిక్ష మరి మాకేదే కాదు హైదరాబాద్ ఎమ్మెల్యే నారా నాగయ్య గారు పర్సనల్ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రిఫార్మ్ చేశారు ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం నిదర్శనం ఏమి ఇప్పటికీ ముంచట అడిగేసింది స్పీకర్ గారిని చెప్పాల్సింది స్పీకర్ గారు దీనికి సమాధానం ఇంత స్పష్టంగా కనబడుతుందని మీరు కూడా అంటున్నారు ప్రజలకు కూడా తెలుసు ఆయన ఆ బీఫామ్ మీద పోటీ చేస్తే కొంతమంది ఓట్లు కూడా పడ్డాయి కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఇష్టపడ్డ ఓట్లు కూడా వేసిండ్రు ఇదంతా జరిగింది ఇప్పుడు మీరు కూడా విలేకరులు కాకుండా సాధారణ తెలంగాణ పౌరులుగా చట్టాన్ని గౌరవించే పౌరులుగా మీకు అర్థమవుతుంది అని మీరే నవ్వుతున్నారు వాళ్ళు ఇచ్చిన సమాధానాలు మేము చెప్తుంటే విని మీరే నవ్వుతున్నారు కనుక ఇట్లా నవ్వుతారన్న సో వాళ్ళకి ఉండాలి కదా కనీసం చూసేటోళ్ళు విన్నటోళ్ళు నవ్వుతారు కేవలం విరోధులు పెట్టి పోరు ఎందుకు నవ్వుల పోవలు కావాలన్న సో ఉండాలి కదా వాళ్ళకి బహుశా స్పీకర్ గారు కూడా ఇంత చిన్న విషయం అర్థమవుతుందని సరైన నిర్ణయం తీసుకుంటున్నాడు మేము భావిస్తున్నాం ఎనిమిది మందికి సంబంధించి సమాధానాలు వచ్చినాయి అని చెప్పి మాకు వారు పంపినరు ఈ రోజు మా మా ఎమ్మెల్యే మా కోరుట్లు ఎమ్మెల్యే సంజయ్ గారు లేరు కాబట్టి వారు ఇవ్వాల్సి ఉంది దానికి సంబంధించి వారు వ్యక్తిగతంగా వారే ఇవ్వాలని ఇచ్చిండ్రు కాబట్టి ఇద్దరికి సంబంధించింది ఇవ్వలేకపోయినాము ఆరుగురికి సంబంధించినవి మేము ఇప్పుడు ఇచ్చేసి వచ్చినాం ఆ ఇద్దరు గాంధీ ప్రకాష్ గౌడ్ గారు గాంధీ గారికి సంబంధించి ఈ ఇద్దరి వారు సంజయ్ గారు వచ్చానికి ఇవ్వాలి వారు రేపు సాయంత్రం కానీ కానీ వస్తున్నారు రాగానే అది కూడా ఇస్తాం కోర్టు తప్పకుండా తప్పకుండా కోర్టు ఇచ్చిన గడువు ఏదైతే ఉందో కోర్టును గౌరవించాల్సింది ఎవరైనా వారు కూడా దాంట్లో మెన్షన్ చేసిరు కోర్టు ఇచ్చిన గడువు లోపల చేస్తాను అని చెప్పి నేను మీకు మూడే రోజులు సమయం ఇస్తున్నా ఎక్కువ ఇవ్వలేకపోతున్నా మీరు ఎక్కువ సమయం అడగకండి అని కూడా అన్నారు అందుకని రాత్రి పగలు కష్టపడి మూడు రోజుల్లోనే చేసినాం సంతకాలు పెట్టడానికి మూడు గంటలు పట్టింది నాకు తలనొప్పి వస్తుంది మూడు గంటలు కాన్సన్ట్రేషన్ చేసి సంతకాలు పెట్టేటప్పటికీ పెటిషన్ల మీద నాకు తలనొప్పి కూడా వస్తూ ఉంది మధ్యాహ్నం నుంచి సంతకాలు పెట్టడం పొద్దున్న మొదలు పెడితే అయింది సంతకాలకి ఎంత సమయం పట్టింది ఈ మెటీరియల్ తీసి పెట్టడానికి ఎంత సమయం పట్టాలి మూడు రోజులు రాత్రి పగలు మా అడ్వకేట్స్ మేము పనిచేసినాం కాబట్టి సాధ్యమైంది అయినా మేము ఊపికన ఇచ్చినాం మాకు గడువు తప్పు మాకు ఇని మేమేమి అడగలేదు అవన్నీ కూడా వారికి వదిలిస్తున్నాం చర్య తొందరగా ఉండాలనేది మా అభిప్రాయం అందుకే మేము కూడా గడ మీకేమని మీకేమని ఎప్పుడు తెలంగాణ పౌరుడివి ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటున్నాడు మేం బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాదు వెళ్లిపోయిండు ద్రోహం చేసి స్పష్టంగా చెప్పి పిటిషన్ ఇస్తేమి పిటిషన్ మీదనే కోర్టుకు పోతుంది వాళ్ళు ఇచ్చిన సమాధానానికి ఆన్సర్ కూడా అదే చేస్తే ఇప్పుడు నేను చెప్పింది కూడా అదే ఇంకా చాలా అమాయకంగా మేము మాకు ఏం తెలియదు మేము పొరపాట్లు ముఖ్యమంత్రి గారి ఓన్లనే మాకు మా కండువ కప్పిండు మర్యాద పూర్వకంగా కప్పిండు అని మేము అనుకున్నాం అది కాంగ్రెస్ కండువ అనుకోలేదు అని చెప్పి ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు వీళ్ళు అమాయకులు కాదు స్పష్టమైన నేరం చేసిన వాళ్ళు అని నేరాలను నిరూపిస్తూ మళ్ళీ ఇంకా అదనపు సాక్ష్యాలు కూడా పెట్టొచ్చినాం ఈ ఏడాది కాలంగా వారి ప్రవర్తన కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లో పాల్గొన్న సమావేశాలకు సంబంధించిన అన్ని వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు మీరు మీరు ప్రదర్శించిన మీరు మీరు ఇచ్చినవే మీ మీడియా మిత్రులు ఇచ్చిన పేపర్ క్లిప్పింగ్స్ కావచ్చు వాటి అన్నిటిని కూడా ఆధారాలుగా సమర్పించేసి వచ్చినాము వచ్చిన వంద శాతం తప్పించు నేను మొదటి మీకు గడ్డిపోచ పట్టుకొని వరద నుంచి బయటపడదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు ఆ గడ్డిపోచ వాళ్ళని కాపాడలేదు కొట్టుకపోవడం ఖాయ